parvatipuram నియోజకవర్గం మాజీ MLA అలజంగి జోగారావు సారథ్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు, అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు వైఎస్ జగన్ పుట్టినరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఎంతో సంతోషంగా పండుగ వాతావరణంలో నేడు నిర్వహించుకుంటున్నారని చెప్పారు. రాజన్న ఆశయ సాధన కోసమే వైఎస్ జగన్ వైసీపీ ఏర్పాటు చేసి నాటి నుంచి నేటి వరకు ప్రజాక్షేత్రంలో ప్రజల క్షేమం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలిసిన విషయమేనని ఆయన అన్నారు. గత 2019-24 పాలనాకాలం ఒక స్వర్ణయుగంతో ప్రజలు పోల్చుకోవడం జరుగుతుందని, సుమారుగా 5 లక్షల కోట్ల రూపాయలు ఆయన పాలనా కాలంలో రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం వెచ్చించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని స్పష్టం చేశారు. వైసీపీ శ్రేణులంతా ప్రజల పక్షాన పోరాడి మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందులో జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు టచ్ చేయాలి, ఆయన అభిమానులు టచ్ చేయాలి, రాజశేఖర రెడ్డి గారి భక్తులు టచ్ చేయాలి. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎలాగైనా 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చెయ్యాలని అంకుట దీక్షతో ఒక యుద్ధంలాగా ఒక సైనికులాగా పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి సైనికుడిని టచ్ చేయాలని పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. నీ ఉడతూపులకి ఎవరు భయపడేది లేదు. మాట్లాడేటప్పుడు రాజ్యాంగ పదవిలో ఉన్నావు, నువ్వు ఒక డిప్యూటీ CMగా ఉన్నావు. నువ్వు మాట్లాడేటప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన బాధ్యత నీకు ఉంది. నువ్వేమో ఎవరికో తొక్క తీసేస్తాం, తోలు చేస్తామంటే ఇక్కడ ఎవరు రెడీగా లేరు. అవసరమైతే నీకే ఆ కార్యక్రమం జరుగుతుంది. ఎవరో పరిటాల రవి గారు ఎలాగైతే గుండు గీయించారో మా కార్యకర్తలు కూడా రేపు భవిష్యత్తులో నీ గుండు గీయించే కార్యక్రమం కూడా జరుగుతుంది. విషయాన్ని కూడా మేము గట్టిగా ఉద్ఘాటిస్తున్నాం. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని ఈ ప్రజల యొక్క ఆకాంక్ష, ఈ ప్రజల యొక్క కోరిక, ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం ఇవ్వాలని, ఉచితంగా విద్య అందించాలని, రైతు యొక్క కష్టాన్ని అర్థం చేసుకొని రైతే రాజని పరిపాలన అందించాలని ఆలోచన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరింత కాలం ఆనందంగాను సుఖంగా ఉండాలని, ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన సేవలు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకల్ని జరుపుకున్న ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను ఆయన పుట్టినరోజు తరపున శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మరింత ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని parvatipuram నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా కోరుకుంటున్న విషయాన్ని మీ ద్వారా తెలియపరచుకున్నాం.